యువశ్రీ, మేమే మేకపిల్ల పాఠాన్ని 11 నిమిషాల 12 సెకండ్లలో చదవాలా. చదువు, నువ్వు ఎన్ని నిమిషాల్లో చదివేస్తావో చూద్దాం.
అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక మేక. ఆ మేకకు నాలుగు పిల్లలు. నాలుగో దాని పేరు మేమే. దానికి తొందర ఎక్కువ, మాట వినదు. ఒకరోజు మేమేకి ఢిల్లీ రాజును చూడాలని బుద్ధి పుట్టింది. లేడీకే లేచింది పరుగు కదా.
లేడికి.
లేడీకి లేచిందే పరుగు కదా. అమ్మకు చెప్పింది రాజును చూడడానికి ఢిల్లీ వెళుతున్నానని. నువ్వు చిన్నదానివి, అంత దూరం వెళ్ళలేవు అంది అమ్మ మేక. కానీ మేమే వింటేనా? బయలుదేరింది. ఢిల్లీ వెళదాం, రాజును చూద్దాం అని పాడుకుంటూ పరిగెత్తసాగింది. మధ్యలో ఒక ఏరు వచ్చింది. దానికి అడ్డంగా ఒక కొమ్మ పడి ఉంది. మేకపిల్ల, మేకపిల్ల, ఎక్కడికి వెళ్తున్నావు? ఢిల్లీకి వెళ్తున్నా, రాజును చూస్తా అంది.
గట్టిగా.
సరే వెళ్ళు, కానీ ముందు ఈ కొమ్మ నాకు బరువుగా ఉంది, ఆకులన్నీ తినేయవా అంది ఏరు.
తినేసేయవా?
తినేసేవా అంది ఏరు. అమ్మో, నాకు తీరిక లేదు, ఢిల్లీకి పోవాలి, రాజును చూడాలి అని పరిగెత్తింది మేమే. త్రోవలో ఒక మంట కనిపించింది మేమేకి. అది ఆరిపోతూ ఉంది. మంట కూడా ఏరులాగే ఎక్కడికి వెళుతున్నావని ఎక్కడికి పోతున్నావని అడిగింది మేమేని.
ఎక్కడికి పోతున్నావని.
అదే జవాబు చెప్పింది మేమే. నేను ఆరిపోతున్నాను, కొంచెం నాలుగు పుల్లలు ఎగదోయమ్మా అని అడిగింది మంట.
గట్టిగా చదువు.
అమ్మో, ఢిల్లీకి వెళ్ళాలి, రాజును చూడాలి, నాకు తీరిక లేదు పో అని కసురుకొన్నది మేమే. మేమే మళ్ళీ పరిగెత్తింది. ఒక చెట్టు ఎదురైంది. దాని చుట్టూ ఒక ముళ్ళ కంచె. చెట్టు మీదుగా వచ్చే గాలికి కంచె అడ్డం. గాలి అడిగింది మేమేని, మేకపిల్ల, మేకపిల్ల, ఎక్కడికి అలా పరిగెత్తుతున్నావు? అందరూ అడిగే వాళ్ళేనమ్మా, నాకేమి పని లేదా? మీకు జవాబులు చెప్పడమేనా నా పని అంది మేమే. సరేలే, కొంచెం ఈ కంచె జరపవు, నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అంది గాలి. నేను ఢిల్లీ వెళుతున్నా, రాజును చూడాలి, నాకు తీరిక లేదు, పో పో అని చీదరించుకుంటూ పరిగెత్తిపోయింది మేమే.
అలా అలా మేమే ఢిల్లీలో అడుగు పెట్టింది. అంతా జనం. రాజెవరు? ఎక్కడ ఉంటాడు?
ఎలా తెలుసుకో?
ఎలా తెలుసుకోవాలి? ఎటు వెళ్ళాలి? అంతా గందరగోళం. అంతలో దానికి ఒక మనిషి ఎదురయ్యాడు. మేమే అతన్ని అడిగింది, ఢిల్లీ రాజును చూడాలి నేను, నాకు తోవ చూపించు. ఓహో అలాగా, నేను రాజు దగ్గరే ఉంటా, నాతో రా చూపిస్తా అని ఆ మనిషి మేకని చంకనెత్తుకున్నాడు. అతను రాజుగారి వంటవాడు. ఈ రోజుకు భలే కూర దొరికిందిలే అని సంతోషపడ్డాడు. మేమేని వంటగదిలోకి తీసుకొని వెళ్ళాడు. దాన్ని ఒక పెద్ద నీళ్ల కాగులో పెట్టాడు.
గట్టిగా చదువు యువశ్రీ.
మూత పెడుతూ దానికి చెప్పాడు, ఇక్కడే ఉండు, లేకపోతే ఎవరైనా ఎత్తుకు పోగలరు. మేమీకి భయంగానే ఉంది. వంట మనిషి వాలకం దానికి నచ్చలేదు. భలే భలే
గట్టిగా.
మేక పిల్లండి,
ఇవాళ.
ఇవాళ ఇదే కూరండి అని పాడుకుంటూ వెళ్ళాడు. మేమే అంతా విన్నది, కానీ ఏం చేయగలదు? ఇంతలో మరొకడు వచ్చాడు. ఆ నీళ్ళ కాగును అన్నం వండే కాగనుకున్నాడు. దాన్ని పొయ్యి మీదకెక్కించాడు. మంట రాజేశాడు. నీళ్లు కొంచెం వేడెక్కాయి. మేమి భయంతో నీళ్లను అడిగింది. నీళ్ళు నీళ్ళు, మీరు కాగొద్దు, వేడికి నేను చచ్చిపోతాను. నీళ్లు అన్నాయి.
నీళ్ళు అన్నాయి కదా.
నీళ్లు అన్నాయి కదా, కొంచెం ఆకులు తినేసి అడ్డం తొలగించమన్నాను కదా, నా మాట విన్నావా? నాకు సాయం చేశావా?
గట్టిగా చదవాలా?
నేను ఇప్పుడు నీకెందుకు సాయం చేయాలి? మేమేకి తన తప్పు తెలిసింది. కానీ ఏం లాభం? నీళ్లకు మేమేపై జాలి వేసింది.
గట్టిగా చదువు యువశ్రీ.
నేను వడకకుండా నేను వేడెక్కకుండా ఉండాలంటే నిప్పు మంటకూడదు.
వేడెక్కకుండా. నిప్పు మండకూడదు.
నిప్పు మండకూడదు. నువ్వు నిప్పునడుగు అంది. మేమేకి నిప్పుతో తన ప్రవర్తన గుర్తుకొచ్చింది. ఏడుపు వచ్చింది. నిప్పుతో, నిప్పు నిప్పు నువ్వు మండవద్దు, నేను చచ్చిపోతాను అంది. నిప్పు అంది కదా, నాలుగు పుల్లలు ఎగదోయమంటే విన్నావా? నీ మాట నేనెందుకు వినాలి? నీకెందుకు సాయం చేయాలి? అయినా నిప్పుకు మేమేపై జాలి వేసింది. నేను మండకూడదంటే గాలి వీచకూడదు, నువ్వు గాలిని అడుగు అంది. మేమే ఏడుపు ఆపుకోలేకపోయింది. ఏడుస్తూనే గాలితో అంది, గాలి గాలి నువ్వు గట్టిగా వీచకు, మంట పెద్దదైతే నేను చచ్చిపోతాను.
గట్టిగా చదువు యువశ్రీ.
గాలికి జాలి వేసింది. చూసావా, మరి నువ్వు ఎవరికి సాయం చేయలేదు, మరి నీకెవరు సాయం చేస్తారు? నేను మంటను పక్కకు తోసేస్తాలే. వంట మనిషి నీళ్లు వేడి వేడి చూడటానికి మూత తీస్తాడు. గబక్కున దూకేసి పారిపో అంది. గాలి చెప్పినట్లే వంట మనిషి వచ్చాడు. మూత తీసాడో లేదో మేమే ఒక్క దూకు దూకి అదృశ్యమైపోయింది. ఢిల్లీ వద్దు, రాజు వద్దు, అమ్మ మాటే వింటా, ఉండదు నాకే తంట అని పాడుకుంటూ ఎలాగో ఇల్లు చేరుకుంది. అమ్మకు జరిగిందంతా చెప్పింది. అందరికీ సాయం చేస్తానంది. అమ్మ మాట వింటానంది. అమ్మ ఎంతో సంతోషించింది.
8 నిమిషాల 50 సెకండ్లు. పర్వాలేదు, టైంలోనే చదివినావు. కాకపోతే గట్టిగా చదవాలా.